Hi friends, welcome back to izmart Muthu. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే సో కేటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. వెరీ సింపుల్గా అండ్ వెరీ క్విక్గా చేసే రెసిపీ అనమాట. ఇంగ్రీడియంట్స్ ఎక్కువ లేకుండా సో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేసుకునే క్విక్ రెసిపీ అనమాట. సో ఇది యాక్చువల్గా సైడ్ డిష్గా అయినా, లేదంటే పప్పు చారులో, లేదంటే రసంలో, లేదంటే సాంబార్లో, వాటిలో మనం నంజుకోవడానికైనా చాలా బాగుంటుందండి. సో రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా ఇట్టే సెట్ అయిపోతుంది అనమాట. సో ఈ స్టైల్లో మీరు చేశారంటే దేనిలోకైనా ఒక ముద్ద ఎక్కువ తినాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటుంది. కొత్తగా చేసే వాళ్ళకు కూడా అంత ఈజీగా చేసేయచ్చండి. బ్యాచిలర్స్ మరీ ఈజీగా చేసేస్తారు. సో ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. So ఇక్కడ నేనైతే వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఫ్రెష్ దొండకాయలు అయితే నేనైతే వన్ కేజీ తీసుకున్నానండి. సో ఇలా కొంచెం పెద్దగా ఉండే దొండకాయలు అయితే బాగుంటాయి అనమాట సైజులో. ఈ దొండకాయల్ని రెండు లేదా మూడు సార్లు వాటర్ తో శుభ్రం చేసుకొని నిలువుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక దొండకాయ ఉంటది కదా, ఆ దొండకాయని రెండు పీసులుగా కట్ చేసి ఒక పీసుని మూడు లేదా నాలుగుగా కట్ చేయండి. ఎంత సన్నగా కట్ చేస్తే అంత టేస్ట్ బాగుంటాయండి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇది మీరు సైజుని బట్టి కట్ చేసుకోండి. ఇది నేను తీసుకున్నది మీడియం సైజ్, కొంచెం పెద్ద సైజు కాబట్టి నేను దొండకాయలో నాలుగు పీసులుగా కట్ చేశాను అనమాట.
ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మొత్తం దొండకాయలు ఇలా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు మనమైతే fry ప్యాన్ని ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని ఫుల్గా టర్న్ చేయండి. సో టర్న్ చేసి ఇప్పుడు ఒక కప్పు వేరుశనగ తీసుకుంటున్నానండి. సో ఇది యాక్చువల్గా వన్ ట్వంటీ గ్రామ్స్ కప్ అనమాట. ఈ వేరుశనగని ఇప్పుడు మనం fry చేయడానికి డీప్ fry చేయాలండి. ఆయిల్లో బాగా ముంచి లేపాలన్నమాట. సో దానికోసం ఒక ten to fifteen spoons of oil అయితే వేసేసుకోండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మంటని high flame to medium flame కి టర్న్ చేసుకుంటూ ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం fry చేయాలండి. తర్వాత అయితే ఉద్దిపప్పు ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు, ఎక్కువ కాదండి, జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు అయితే వేసేసి రెండింటిని మనం కలిపి ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు fry చేసి పక్కన తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్ లో మనకి ఆయిల్ ఉంటుంది కదండి, సో కావాలంటే ఇంకా కొద్దిగా ఆయిల్ పోసుకోండి. ఇలా మనం కట్ చేసుకున్న దొండకాయల్ని, ఇది ఆల్రెడీ బాగా హీట్ అయి ఉంటది కాబట్టి ఆయిల్ ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే నూనె మునిగేంత వరకు పోసుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుందండి. నేను మునిగేంత వరకు పోసుకోకుండా జస్ట్ ఒక ten spoons or fifteen spoons పోసుకొని మనకి బాగా డీప్ ఫ్రై అయ్యేలాగా చేస్తున్నాను. మన దొండకాయల్ని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మనం డీప్ ఫ్రై చేయాలండి. సో that మనకి కింద పైన అంతా క్రిస్పీగా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. మనకి ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వడానికి ఈ దొండకాయలు నాకైతే పదహైదు నిమిషాలు పట్టిందండి. సో పదహైదు నిమిషాల తర్వాత ఈ దొండకాయలు ఫ్రై అయిపోయాక తీసి పక్కన పెట్టేసుకుందాం. మనకి ఇంకా క్వాంటిటీ ఉన్నాయి కదా, అవి కూడా వేసి అన్ని మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో చూసారా, సో ఇలాగనమాట. సో మీ దగ్గర నెక్స్ట్ ఉన్న దొండకాయలు మొత్తం ఇలానే మనకి డీప్ ఫ్రై చేసి క్రిస్పీగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసి ఫస్ట్ పక్కన పెట్టుకోవాలి. దొండకాయలు కొంచెం తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇక్కడ ఒక టిప్ అండి. సో మీరు ఆ ఆయిల్లోకే ఉప్పు వేసుకున్నారనుకోండి, మనకి తొందరగా మన దొండకాయ అనేది క్రిస్పీగా మారి ఫ్రై అవుతుంది అనమాట.
సో ఈ టిప్ అయితే యూజ్ అవుతుందండి. సో చూసారా, మన దొండకాయలు మొత్తం ఇప్పుడు మనం డీప్ fry చేసి తీసుకున్నాం. సో ఇదే అన్నమాట వన్ కేజీ క్వాంటిటీ. చూసారా, హాఫ్కి తగ్గిపోయింది. ఏదైనా డీప్ fry చేస్తే అంతే కదండి. సో ఇప్పుడైతే ఇప్పుడు మనం ఫైనల్ టచ్ అప్గా ఏమేమి వేయాలో చూద్దాం. సో వెల్లుల్లి పొట్టు తీసి ఇలా సన్నగా కట్ చేసి అయితే ఒక టెన్ వెల్లుల్లి వేసుకుందామండి. సో ఇప్పుడు దీనిని చక్కగా కలుపుకొని మనం ఫస్ట్లో fry చేసి పెట్టుకున్న ఉద్దిపప్పు ప్లస్ వేరుశనగ ఇందులోకి వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ స్టేజ్లో వేయాలి. మనం ప్యాన్ని ఆల్వేస్ గ్యాస్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. సో ఎందుకంటే మన దొండకాయలన్నీ చక్కగా మనం డీప్ fry చేసేసాం కాబట్టి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే వేస్తున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. సో తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర. సో తర్వాత కరివేపాకు వేసుకోండి. సో తర్వాత ఉప్పు తగినంత వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసుకుందామండి. సో ఇవన్నీ వేసాక చక్కగా ఒక్కసారి అయితే కలుపుకోండి. మంటని ఈ టైంలో మీరు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ fry అయితే సరిపోతుంది. మన మసాలాలన్నీ చక్కగా వేగుతాయి కదా, టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది అనమాట.
మన రెసిపీ అనేది రెడీ టు సర్వ్ అనమాట. సో ఇంతేనండి, వెరీ సింపుల్గా అండ్ వెరీ టేస్టీగా కేటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితో ఇలా ఈజీగా బ్యాచిలర్స్ అయినా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా ఎంతో రుచిగా చేసేయచ్చు అనమాట. సో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. సో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి.
So thank you so much for watching. So మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ న్యూ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you so much. Subscribe for more. Bye.